హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mannem's kitchen. ఈరోజు వీడియోలో అయితే అమ్మవారికి మరో నైవేద్యంగా పెట్టి ఇంకొక రెసిపీ ఏంటంటే కట్టె పొంగలి అనమాట. ఈ కట్టె పొంగలి కూడా అమ్మవారికి ఎక్కువగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలి ఏంటో ఇప్పుడు చూద్దాము. దీనికోసం అయితే కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి అయితే ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని నీట్గా ఒకటికి రెండు సార్లు వాటర్ పోసేసి బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు, అంటే టోటల్గా రెండు కప్పులు కాబట్టి రెండు కప్పుల వీటికి ఒక ఐదు నుంచి ఆరు కప్పుల వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఐదు కప్పుల నీళ్లు పోసుకున్నాను. తర్వాత ఉడికిన తర్వాత అనిపించింది ఆరు కప్పులు పోసుకుంటే బాగుండేది అని. ఎందుకంటే మనం తర్వాత ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు ఆరు కప్పులు వేసుకుంటే. అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత చూసినట్లయితే సో అన్నం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అదే మీరు ఆరు కప్పులు పోసారంటే ఇప్పుడు కొంచెం రైస్ ఎలా ఉంది, కొంచెం గట్టిగా ఉంది కదా, అదే ఆరు కప్పులు పోస్తే కొంచెం లూజ్ టెక్స్చర్లోకి వస్తుందన్నమాట. కొంతమంది పొంగల్ని గట్టిగా ఇష్టపడతారు, కొంతమంది కొంచెం లూజ్గా ఇష్టపడతారు. లూజ్గా ఉంటేనే పొంగల్ బాగుంటుంది. కాబట్టి ఇందులోకి నేను కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ అయితే ఒక కప్పు వరకు యాడ్ చేసుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా పోసుకున్నాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం మనం వాటర్ పోసాం కదా, సో వాటర్లోకి కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. ఈ విధంగా ఫైనల్గా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కొంచెం కలర్ కోసం మీరు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనం వేరొక స్టవ్ మీద ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపు కోసం అని దీనికోసం ఈ పొంగలికి నూనె అసలు వాడొద్దండి, నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నెయ్యి వేస్తేనే కమ్మగా ఉంటుంది పొంగలి. ఇప్పుడు ఈ పావు కప్పు వరకు నెయ్యి వేసుకున్నాక ఇందులో ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఓ పావు కప్పు దాకా జీడిపప్పు కూడా వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఇందులోకి ఒక one and half tea spoon వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు. సో మిరియాలు మీరు డైరెక్ట్గానే వేసుకోవచ్చు, లేకపోతే దంచి పౌడర్ లాగైనా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఈ పొంగల్ అనేది మరీ ఎక్కువ కారం అయితే ఉండదండి, అందుకని కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాను. మీరు దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వేయించుకున్న తాలింపుని ఈ పొంగల్లోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆ ఫ్లేవర్, తాలింపు ఫ్లేవర్ అంతా కూడా రైస్కి పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసారంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా పొంగల్కి చక్కగా పట్టుకొని తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. సో తాలింపు వేయంగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించారంటే పొంగల్కి మంచి కమ్మటి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు చూసినట్టయితే మరొక ఐదు నిమిషాల తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా రైస్లో దిగిపోయాయి. అండ్ పొంగల్ కూడా మనకి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. అమ్మవారికి చాలా ఇష్టమైన నైవేద్యం. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్లా తీసుకోవచ్చు, డిన్నర్ టైంలో తీసుకోవచ్చు, అమ్మవారికి నైవేదన కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది.
గుళ్ళో మనం పులిహోర తింటూ ఉంటాము. సో ఆ పులిహోర ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఇంట్లో చేసినా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. సో ఆ టేస్ట్ అనేది ఎందుకు రాదు అనేది చాలామందికి అర్థం కాదు. కాబట్టి అలా ఇంట్లో చేసినా కూడా సేమ్ యాజ్ it is గుళ్ళో తిన్న ప్రసాదం లాగా ఆ ఫీల్ రావాలి అంటే నేను ఎలా చెప్తానో యాజ్ it is అలానే చేయండి, కంపల్సరీ అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చాలామంది ఈ ఆవాలు ప్లేస్లో మిరియాలు వేస్తూ ఉంటారు, అది మీ ఆప్షనల్ అనమాట. సో పులిహోరలోకి ధనియాలు ఏంటి అనుకోకండి. సో అది ఒకసారి మీరు చేస్తేనే ఆ టేస్ట్ అనేది మీకు తెలుస్తుంది. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకొని కంప్లీట్గా చల్లార్చుకొని పక్కన పెట్టుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. మనకి గుళ్ళో ప్రసాదం లాగా రావాలి అంటే కంపల్సరీ మనం పులిహోరని చింతపండుతోటే చేయాలి. నిమ్మకాయతో చేస్తే ఆ టేస్ట్ రాదు. సో దానికోసం ఒక వంద గ్రాముల చింతపండుని ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకొని ఈ విధంగా చిక్కని గుజ్జులాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్లో పచ్చిమిర్చి చీలికల్ని వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇందులో మనము గుజ్జుగా చేసి పెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువగా వేసుకోండి, ఎందుకంటే అది చిక్కపడ్డ తర్వాత మనకి ఉప్పు అనేది ఎక్కువగా అవుతుంది కాబట్టి ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా ఉడికిపోయి దగ్గరగా రావాలి. చింతపండు గుజ్జులో ఉడికిన పచ్చిమిర్చి అనేది టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు.
ఇప్పుడు ఈ విధంగా కాస్త దగ్గర పడ్డాక ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేసుకోవాలి. సో బెల్లం వేస్తే తీయగా ఉంటుందని అయితే మీరు అనుకోవద్దు, అసలు తీయగా అనేది అయితే ఎక్కడ మనకి తీయగా తగలదు. ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడం కోసం మనము బెల్లం వేస్తున్నాము. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేంత వరకు చింతపండు గుజ్జుని దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చిక్కగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నూనె పోసుకొని నూనెలో పల్లీలు వేసుకోవాలి, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. సో దీనికి క్వాంటిటీ అయితే ఏం లేదు. సో నాకైతే పులిహోరలో ఎక్కువగా పల్లీలు ఎక్కువగా ఉంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను పల్లీలు కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను. అలాగే ఈ రెండు కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. పులిహోరలో కంపల్సరీ ఇంగువ వేసుకోవాల్సిందే, సో అది లేకపోతే టేస్ట్ అయితే రాదు. అలాగే అది కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. చింతపండు గుజ్జులో ఆల్రెడీ పసుపు వేసుకున్నాము, కానీ అదైతే సరిపోదు కాబట్టి తాలింపులో కంపల్సరీ కొంచెం వేసుకోవాలి. మనం చింతపండు గుజ్జులో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది. మీకు సరిపోదు అనుకుంటే కనుక ఈ తాలింపులో వేసేటప్పుడు పచ్చిమిర్చి వేసి వేయించుకోవచ్చు. ఇప్పుడు పొడి పొడిగా వండి పెట్టుకున్న అన్నంలోకి చింతపండు గుజ్జును వేసుకోవాలి. సో నేను అన్నానికి సరిపడా వేసుకున్నాను, కానీ కొంచెంగా వేసుకున్నాను. తర్వాత మనం టేస్ట్ చూసి పులుపు తగ్గిందా లేదా అని చూ తర్వాత చూసుకొని కలుపుకోవచ్చు. మొత్తం ఒకేసారి కలిపామంటే బాగా పుల్లగా అయిపోతుంది. ఇప్పుడు అన్నం అంతా చింతపండు గుజ్జు కలిపిన తర్వాత తాలింపు వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పొడి వేసి లాస్ట్లో తాలింపు వేయకూడదు. ఫస్ట్ చింతపండు గుజ్జు వేసిన తర్వాత అది కలిపిన తర్వాత తాలింపు వేసుకొని దాని తర్వాత మనం పౌడర్ని కలుపుకోవాలి. అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. మనం అమ్మవారికి నివేదన చేస్తాం కాబట్టి కొద్దిగా చింతప పులిహారని అమ్మవారికి నివేదన చేసిన తర్వాత మీరు కావాలనుకుంటే ఉప్పు తర్వాత చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుళ్ళో ప్రసాదం లాగుండే పులిహార అనేది రెడీ అయిపోతుంది. సో మీరు ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి పులిహార టేస్ట్ చేసిన తర్వాత మీరే అంటారు అసలు చాలా బాగుందని చెప్పేసి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే పులిహార అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ముందుగా చేసి పెట్టుకున్న పొడిని కూడా మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా కూడా మనం ఎప్పుడంటే అప్పుడు కలుపుకోవచ్చు. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇష్టమైన ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నం అనమాట. కొబ్బరి అన్నం అంటే స్పైసీగా కాకుండా నేను స్వీట్గా చేస్తున్నాను, అది కూడా బెల్లం వాడి చేస్తున్నాను. ఇది అమ్మవారికే కాకుండా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలాంటి డిజర్ట్ అనేది మనము ట్రై చేయొచ్చు. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది అనమాట. సో దానికోసం ముందుగా ఒకైతే ప్యాన్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు వరకు బియ్యాన్ని అయితే ఈ విధంగా నీట్గా కడిగేసుకొని ఒక ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. నేనైతే ఒక కప్పు పాలు ఒక కప్పు నీళ్లు పోసుకొని అన్నాన్ని ఉడికించుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అచ్చంగా పాలతోటైనా ఉడికించుకోవచ్చు. ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యినైతే యాడ్ చేసుకొని అన్నం దగ్గరగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికేలోపుగా వేరొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని అందులో అరకప్పు వరకు నీళ్లు పోసుకొని బెల్లాన్ని మొత్తం కూడా కరిగించుకోవాలి. సో బెల్లం అయితే ఏమి పాకం రావాల్సిన అవసరం లేదు, ఈ విధంగా కరిగించుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. సో నేను అమ్మవారికి నివేదన చేయడం కోసం వాడుతున్నాను కాబట్టి ఆవు నెయ్యి వాడుతున్నాను. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఈ కొబ్బరి అన్నంలో మనం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని బాగా వేయించేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ప్యాన్లోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ పాకాన్ని మరొక ఐదు నిమిషాలు ఈ విధంగా బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఇందులో ఒక కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలి. మీరు ఇందులో ఎక్కడ కూడా ఎండు కొబ్బరిని అయితే వాడొద్దు, పచ్చి కొబ్బరిని మాత్రమే వాడాలి. అప్పుడే ఆ టేస్ట్, ఆ కమ్మదనం అనేది మనకి బాగా తెలుస్తుంది. మనం రైస్ ఎంత తీసుకుంటామో పచ్చి కొబ్బరి తురుమును కూడా అంతే తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో ఉంటేనే బాగుంటుంది. ఈ బె ఈ కొబ్బరి తురుముని బెల్లం పాకంలో వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇందులో కాస్త ఫ్లేవర్ కోసం యాలకుల్ని యాడ్ యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా ఈ పాకంలోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం పాకం ఏదైతే ఉంటుందో అది అన్నం మొత్తం కూడా బాగా అబ్జర్వ్ చేసేసుకొని అన్నం అంతా దగ్గరగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి.
మరొక ఐదు నిమిషాల తర్వాత చూసారంటే సో అన్నం అంతా కూడా బెల్లం పాకం బాగా అబ్జర్వ్ చేసేసుకుంది. సో బాగా దగ్గరగా వచ్చేసింది కదా. ఇలా వచ్చేసిన తర్వాత మరొకసారిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం వేసే ముందు మనం కంపల్సరీ స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనం పచ్చకర్పూరం అనేది వేడి మీద వేస్తే చేదు వస్తుంది. కాబట్టి మనము ఎప్పుడైనా సరే దీంట్లోనే కాదు దేంట్లో అయినా సరే పచ్చకర్పూరం వాడుతున్నాము అంటే కంపల్సరీ వేడి మీద ఉంచకుండా గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒక్కసారి కలుపుకున్నారంటే కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారిగా కలుపుకొని మనము వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. అండ్ ఎంత క్విక్గా అయిపోతుందో అంత హెల్దీ అనమాట.
చేసే అతి ముఖ్యమైన ప్రసాదం వచ్చేసి దద్దోజనం. ఏది పెట్టినా పెట్టకపోయినా ముఖ్యంగా దద్దోజనం అయితే కంపల్సరీ ఉంటుంది నైవేద్యంలో. సో అలాంటి దద్దోజనాన్ని గుడిలో పెట్టే ప్రసాదం లాంటి రుచి రావాలి అంటే నేను చెప్పిన పద్ధతిలో చేయండి. ఈ దద్దోజనం తయారు చేసుకోవడానికి ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకైతే ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని వేసేసుకొని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, కప్ అయినా తీసుకోవచ్చు, మెజర్మెంట్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. దీంట్లోకైతే రెండున్నర కప్పుల వరకు నీళ్లు పోసేసుకొని కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో అన్నం అనేది మెత్తగా ఉడకాలి. ఈ అన్నం ఉడికేలోపు మనము ఇందులోకి తాలింపుకు తయారు చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, మినపగుండ్లు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, కొంచెం దంచైనా వేసుకోవచ్చు. అలాగే కొన్ని జీడిపప్పులు, అల్లం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా లైట్గా వేయించేసుకోవాలి. ఇలా వేగేటప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకోండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ, ఇవన్నీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ దద్దోజనంలో ఎప్పుడైనా సరే తాలింపు అనేది వేడి మీద వేయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత వేయాలి. ఇప్పుడు ఆ అన్నం అయితే ఉడికింది. సో ఈ అన్నాన్ని అయితే ఈ విధంగా మ్యాషర్ తీసుకొని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా గుజ్జులా కాకుండా మరీ పలుకగా కాకుండా మీడియంగా ఉండేలాగా మెదుపుకోండి. ఇలా మెదిపిన అన్నంలోకైతే ఒక గ్లాస్ వరకు చిక్కటి కాచి చల్లార్చిన పాలు పోసేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఒకసారి మిక్స్ చేసుకొని పది నిమిషాలు వదిలేసారంటే అన్నం అంతా కూడా పాలని చక్కగా పీల్చేసుకొని మనకి దద్దోజనం ఎన్ని గంటలైనా సరే బయట ఉన్నా కానీ గట్టి పడకుండా అలాగనే ఉంటుంది ముందుగా మనం పాలు పోసి కలుపుకోవడం వల్ల. అండ్ దద్దోజనం టేస్ట్ కూడా క్రీమీ టెక్స్చర్ తోటి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు చూసినట్లయితే పది నిమిషాల తర్వాత అన్నం అంతా కూడా పాలను చక్కగా పీల్చేసుకుంది. ఇప్పుడు మనం ఒక రెండు గ్లాసుల వరకు తీయగా ఉన్నటువంటి గడ్డ పెరుగును వేసుకోండి. పెరుగు ఎంత కమ్మగా ఉంటే దద్దోజనం రుచి అనేది అంత బాగుంటుంది కాబట్టి పెరుగు ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోండి. రెండు గ్లాసుల వరకు వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇదంతా ప్రాసెస్ అంతా చేసే లోపుగా మనకి తాలింపు కూడా చల్లారిపోయి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పెరుగు ఎప్పుడు కూడా అన్నం వేడిగా ఉన్నప్పుడు వేయొద్దు. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు వేయండి. వేడి మీద వేస్తే ఏంటంటే పెరుగు అనేది పులుపు పుల్లగా అవుతుంది అండ్ పెరుగు కూడా విరిగిపోయి వాటరీగా వస్తుంది. కాబట్టి అన్నం చ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు వేయండి. అండ్ తాలింపు కూడా పూర్తిగా చల్లారిపోయి ఉండాలి, వేడి మీద అసలు వేయొద్దు. ఈ ప్రాసెస్ అంతా చేసే లోపుగా తాలింపు కూడా మనకి చల్లారిపోయి ఉంటుంది. ఇలా ఒకసారి కలుపుకున్నాక వేరొక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని అన్నాన్ని ఇందులోకి తాలింపు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నారంటే దద్దోజనం అనేది రెడీ అయిపోతుంది. ఇందులో మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చు, చా ఇంకా బాగుంటుంది దానిమ్మ గింజలు వేయడం వల్ల. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చెప్పిన కొన్ని కొన్ని టిప్స్ పాటించి చేశారంటే దద్దోజనం అనేది మనం నైవేద్యం పెట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత తినేటప్పుడు
ఫస్ట్ మన హిందూ సాంప్రదాయంలో ఏ పండగకైనా సరే గారెలు లేనిదే మనకి ఆ పండగ అయితే కంప్లీట్ అయినట్టు అనిపించదు. సో కంపల్సరీ మనం గారెలు చేసుకోవాల్సిందే. కానీ ఆ గారెలు చాలామంది ఏంటంటే గ్రైండర్లో వేస్తేనే ప్లఫీగా వస్తాయి, లేకపోతే మిక్సీలో వేస్తే గట్టిగా వస్తాయి అనే భ్రమలో చాలామంది ఉంటారు. బట్ నేనైతే మిక్సీ జార్లో వేసినా సరే ప్లఫీగా వచ్చే విధంగా మీకు ఈరోజు వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఈ మినపగారెలు తయారు చేసుకోవడానికి ముందుగా గిన్నెలోకి అయితే ఒక పావు కప్పు వరకు, అంటే పావు కప్పు కాదు, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మినపప్పును, మినప గుండ్లని ఈ విధంగా గిన్నెలోకి వేసేసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడిగేసుకొని కొంచెం వాటర్ పోసేసి రెండు నుంచి మూడు గంటల వరకు నానబెట్టుకోండి, సరిపోతుంది. లేదా నాలుగు గంటలు, అంతకుమించి అవసరం లేదు, తొందరగా నానిపోతాయి. ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు. ఒక మూడు మూడు గంటల్లోనే ఫాస్ట్గా నానిపోతాయి అన్నమాట. ఇలా నానిన ఈ పప్పునైతే మళ్ళీ ఒకసారి కడిగేసుకొని నీట్గా ఆ వాటర్ అంతా తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే ఈ పప్పుని సగాని వరకు వేసుకోవాలి. వేసుకున్నాక ఇందులోకి కొంచెం ఒక three to four tablespoons వరకు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ కూడా ఐస్ వాటర్ అయి ఉండాలి. చూసారు కదా, వాటర్ వేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఎక్కడ పప్పు అనేది ఉండకూడదు, అలాగే పిండి కూడా ఎక్కడ లూజ్గా అనేది ఉండకూడదు. ఇలా గట్టిగా ఉండొద్దు, మరి లూజ్గా ఉండొద్దు. ఇలా మీడియంగా ఉంటేనే గారెలు అనేవి ప్లఫీగా వస్తాయి. మీరు ఫస్ట్ మీరు వాటర్ యాడ్ చేయకుండా
రుబ్బి చూడండి. సో మీకు గనక ఒకవేళ ఈ పప్పు అనేది నలగట్లేదు, మిక్సీ పట్టేసుకుంటుంది అనుకుంటే ఒక three to four tablespoons water, అది కూడా ఐస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను కంప్లీట్ వాటర్ తీసేసాను కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మిగిలిన పప్పు మొత్తాన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాక ఈ పప్పుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేసుకోవాలి. సో మనం బోండాల పిండికి ఏ విధంగా అయితే బీట్ బీట్ చేసుకుంటామో ఈ విధంగా గిన్నెకి వేసి ఇలా స్పీడ్గా ఒక ఐదు నిమిషాలు సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా స్పీడ్గా బీట్ చేసుకోవాలి. సో ఇలా బీట్ చేయడం వల్ల ఏంటంటే ఆ పప్పులోకి కొంచెం ఎయిర్ అనేది ఫామ్ అయిపోయి గారెలు అనేవి ప్లఫీగా వస్తాయి. మెయిన్ టిప్ అనమాట ఇది. సో మీకు చేత్తో పెయిన్ వస్తుంది అనుకుంటే ఇలా విస్కర్ తోటి కూడా మనం కేక్ బ్యాటర్ ఎలా మిక్స్ చేసుకుంటామో అదే టైప్లోనే ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే పిండి బాగా ప్లఫీగా తయారైపోయి మనం రుబ్బుకున్న దానికి డబల్ క్వాంటిటీ అవుతుంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు అలాగే ఇప్పుడు పప్పు రెడీ అయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఈ విధంగా పిండిని కొంచెం ముద్ద వేసి చూడండి, అది వాటర్లో పైన తేలుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉంటే పిండి మనకి గారెలు వేసుకోవడానికి రెడీగా ఉన్నట్లు, లేకపోతే ఇంకా పిండి తయారవ్వలేదని అర్థం చేసుకోవాలి. సో ఒకవేళ మురుగుతుంది అనుకుంటే కనుక మరొక్కసారి ఒక ఐదు నిమిషాల పాటు బీట్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా ప్లఫీగా వస్తాయి అండ్ గారెలు కూడా బాగా వస్తాయి. మీకు సోడా ఉప్పు కూడా ఏం అవసరం లేకుండానే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇలా బీట్ చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మరొక్కసారి బీట్ చేసుకోవాలి. సో ఉప్పు వేసిన తర్వాత కూడా మరొకసారి బీట్ చేసుకున్నారంటే చక్కగా వస్తాయి, పిండి కూడా చాలా బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఈ పిండి రెడీ అయిన తర్వాత ఇందులోకైతే సన్నగా తురిమి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు తరుగు, ఒక one or two tablespoons వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ముక్కలుగా వేస్తున్నాను, మీకు వద్దనుకుంటే కనుక పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఈ మూడు మిక్సీకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకున్నాక ఇందులో వేసి కలుపుకోవచ్చు. అలాగే మీరు దేవుడికి నైవేద్యం పెడుతున్నట్లయితే ఇందులోకి ఉల్లి ఉల్లిపాయలు వేసుకోవాల్సిన అవసరం లేదు, వేయకూడదు కూడా. మీరు మనం తినడానికి చేసుకుంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, సన్నగా తరిగి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది ఉల్లిపాయలు వేయడం వల్ల కూడా. ఇవన్నీ వేసేసుకున్నాక మరొకసారి కలుపుకోవాలి. సో మీరు పిండి కలుపుతున్న ప్రతిసారి కూడా ఈ విధంగా బీట్ చేస్తున్నట్లు కలుపుకోండి. ఇలా బీట్ చేస్తున్నట్టు కలపడం వల్ల ఆ పిండిలోకి ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అయ్యి గారెలు అనేవి చాలా స్పంజిగా ప్లఫీగా చక్కగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఫైనల్గా అయితే మనకి గారెల బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే గారెలు ఎలా తయారు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు గారె వేసుకున్న ప్రతిసారి కూడా చేతికి తడి ఉండాలి. సో తడి ఉంటేనే మనకి చేతికి అంటుకోకుండా స్టిక్కీగా అంటకుండా చక్కగా చేతిని వదులుతూ వస్తాయి అన్నమాట గారెలు. ఈ విధంగా చిన్న ముద్దను తీసుకొని ఇలా మధ్యలోకి చిల్లు పెట్టుకోవాలి. సో మన చేతికి తడి ఉండడం వల్ల చక్కగా చేతిని వదిలి ఈ విధంగా గారె నూనెలో పడిపోతుంది. అదే మనకి చేతితో అలవాటు లేదనుకున్నప్పుడు ఈ విధంగా టీ గరిటె తీసుకొని దాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు వాటర్లో డిప్ చేసుకొని అప్పుడు చేతిని కూడా తడి చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోండి. మీరు గారె వేసిన ప్రతిసారి కూడా చేతిని కంపల్సరీ తడి చేసుకోవాలి. చేతికి నీళ్లు కారకుండా జస్ట్ తడి చేసుకోండి. ఆయిల్లో వాటర్ పడ్డాయంటే వాటర్ నూనె అనేది చింది మొహాన పడుతుంది కాబట్టి జాగ్రత్తగా చేతికి నీళ్లు లేకుండా తడి మాత్రమే చేసుకొని ఆయిల్కి సరిప డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని బాగా హీట్లో ఉన్నప్పుడే ఈ గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. సో నాకు చేతితోటి బాగా అలవాటు కాబట్టి నేను చేతితోటి అన్నిటినీ కూడా వేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను, టీ గరిటెతోటి కూడా ఆయిల్లో ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ రెండు టెక్నిక్స్ ఫాలో అయ్యారంటే చాలా బాగా వస్తాయి గారెలు, ఈజీగా చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా. ఇప్పుడైతే గారెల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, చక్కగా వేగాయి అండ్ స్పంజీగా చాలా బాగా పొంగుతూ వచ్చాయి. ఆయిల్ కూడా ఎక్కడా కూడా పీల్చలేదు. ఇప్పుడైతే టీ గరిటెతోటి వేసి చూపిస్తున్నాను చూడండి. సో నేను ఇందాక చూపించినట్టుగానే ఆయిల్లో కూడా ఇలా ఇదే విధంగా వేసుకోవాలి. వాటర్ అనేవి ఆయిల్లో పడకుండా జాగ్రత్తగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఎంతో టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ. వీటిని పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అలాగే టొమాటో చట్నీ కూడా చాలా బాగుంటాయి కాంబినేషన్గా. చూసారు కదా, చాలా బాగా రెడీ అయిపోయాయి. సో మీరు తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన టెక్నిక్స్ అనేవి ఫాలో అయ్యి చేయండి, టేస్టీగా వస్తాయి. Thank you, thanks for watching.